ఏందమ్మా దీర్ఘంగా ఆలోచిస్తున్నా?
ఒకవేళ నేను చనిపోతే నా అన్ని ఎవరు వాడతారో అనే ఆలోచనలో ఉన్నా ఆంటీ.
ఏం దాచిపెట్టావు అంతగా?
అంటే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఎవరు ఆ, ఆ, అవును, ఎవరు వాడతారో అర్థం కావట్లా.
అవే నువ్వు దాచిపెట్టింది ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అది పోద్దని ఏడుతున్నావా? మీ ఆయనకు వచ్చే రెండు ఆవిడకి అవి వాడుకోమని చెప్తాలమ్మాయి.
ఆ, ఏంటండి గారు డల్లుగా ఉన్నారు, ఏదో ఆలోచిస్తున్నారు?
నేను కొంచెం 25,000
ఆ ఆ సరే సరే, మీరు డల్లుగా ఉండండి, నాకు పని ఉంది, నేను వెళ్ళొస్తా. సరేనా? మా ఆయన వచ్చాడు, అన్నం పెట్టాలి. మీరు అట్నే ఉండండి, అట్నే ఉండండి, అట్నే ఉండండి.
ఉట్టిగా అయితే గంట కూర్చొని ఆంటీ ఆంటీ అని సొల్లేసిద్ది. నేను ప్రాబ్లం డబ్బులు అనగానే పరిగెత్తుతుంది. ఇలాంటి ఫ్రెండ్షిప్. ఫోన్ చూసింది చాలు కానీ శుభ్రంగా పచ్చి పూలు అన్నీ గుచ్చు, బంతి పూలన్నీ గుచ్చు.
అబ్బా, ఆ పూలా? సరే, సరే అత్తయ్య,
తెల్లవారుజామున అమ్మ అన్ని సర్దుకోవద్దు, ఎలకాలం ఫోన్ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటావు.
గుచ్చుతాను అత్తయ్య.
కూర్చో.
సరే.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అబ్బా, పూలు గుచ్చమన్నారు అత్తయ్య, గుచ్చాను, ఇంకా గుచ్చుతున్నా ఉండండి.
ఏం చేస్తున్నావు అమ్మాయి? ఏం చేస్తున్నా? పూలు గుచ్చమంటే దానికి ఎండిషన్ చేసినట్టు చేస్తున్నావేంటి?
మరి గుచ్చడం అంటే ఇట్లనే కదా, మీరు చెప్పిందేగా చేస్తున్నా.
ప్రపంచంలో పూలు గుచ్చమంటే ఇలా ఇండిషన్ చేసినట్టు చేస్తారమ్మా ఎవరైనా?
గుచ్చడం అంటే మరి ఇట్లనేగా అత్తయ్య, ఇంకెట్లా గుచ్చాలి?
వామ్మో, పూలు దారం పెట్టి గుచ్చాలమ్మాయి, దారం అదిగో. అసలు మరీ ఇంత అయోమయం నా మెడకి ఎడ తగులుకుంది అమ్మాయి పిల్ల.
మీరు దారం ఇవ్వాలి కదా, మరి నాకు ఎలా తెలుస్తుంది అత్తయ్య?
చేతికిచ్చేది ఏంది కనబడుతున్నాయిగా, ఇండిషన్ చేసుకుంటూ కూర్చో తెల్లవార్జులు.
ఏంది ఇప్పుడు నేను చేసిన తప్పంటారా?
రే, అని ఎవరికైనా చూపించండి రా.
అసలు బావ అత్తయ్య చెప్పిన పని ఏమి చేయట్లేదు అత్తయ్య, ఏం అడిగినా ఏమి ఇప్పించట్లేదు అత్తయ్య, కోపం వస్తుంది నాకు.
నీకు కోపం వస్తుంది, నాకైతే పిచ్చెక్కుతుంది.
ఆ
నేను 9 సంవత్సరాల నుంచి అడుగుతున్నా, ఒకటి తీసుకురారా ఒకటి తీసుకురారా అని.
అవునా? నేనే మొన్న మొన్నే అడిగాను.
వాడి కోసమే తెచ్చుకోమని చెప్తున్నా, అయినా నా మాట వినట్లా.
అవునా? ఇంతకు ఏం తెచ్చుకోమన్నారు అత్తయ్య? 9 సంవత్సరాల నుంచి కొత్త కోళ్ళ
కొత్త కోడల్ని. ఆ నువ్వు వచ్చిన సంవత్సరానికి అడిగా.
ఎందుకు అత్తయ్య? 9 సంవత్సరాల నుంచి నాతో భరిస్తున్నారు నన్ను.
మరి అవునేగా, వాడి తేక తెస్తే ఎందుకు ఈ బాధ అంతా నాకు?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇట్టాడి కొడుకు. నువ్వైతే ఫంక్షన్కి వెళ్తావు మీ ఆయన అమ్మటి, మీ వదిన్ని తీసుకెళ్తేనే మందులు కొట్టే కాడికి కబ్బులకి పబ్బులకి వదిన ఎందుకు అంటావంట.
ఆ
అవి రెండు తప్పులే కదా.
ఉమ్,
ఆ అమ్మాయి కూడా ఆడపిల్లే కదా, నీలాగే కదా, నీలాగే వచ్చిందిగా మీ ఇంటికి, అవునా?
ఆ ఆ
ఆ అమ్మాయికి ఒక రూలు, నీకు ఒక రూలా? ఇలాంటి పనులు చేయకు, ఓకేనా?
ఉమ్,
ఇంకోసారి చేయబాకు. ముందు ఆడపిల్లని ఆడపిల్లగా చూడు, వదినని చూడొద్దు, ఆడబిడ్డని చూడొద్దు.
ఉమ్,
ఆడపిల్లని ఆడపిల్ల, నీతోటి ఆడపిల్లని చూసుకో. మీ ఆయన దగ్గర నుంచి నువ్వేమేం కోరుకుంటున్నావు, మీ అన్న కూడా మీ వదినకి ఇవ్వాలని కోరుకోవాలి కదా నువ్వు.
ఉమ్.
ఆ?
అవును.
మీ ఆయన మందు కొడితేనేమో మీ చుట్టాలందరికీ చెప్పి గొడవ చేస్తావా? మీ అన్నయ్య మందు కొడితేనేమో కలిసిరని చెప్పి కవర్ చేస్తావా? ఇలాంటి బుద్ధి లేని పనులు చేయకు.
సరే ఆంటీ గారు, నేను మంచి బంగారం కలర్ రావాలి, మిలమిల మెరవాలి. ఇగో ఇట్లా ఈ గోల్డ్ కలర్ ఎట్ట మెలిసింది అట్ట మెరవాలి. ఏం చేయాలి?
ఒక పని చెయ్యి.
ఆ చెప్పండి.
బంగారం కడుగుతారు కదా, అది తెచ్చుకొని కలుపుకొని తాగే.
ఆ. బాగా మెరుస్తానా మిలమిల బంగారం లాగా?
బాగా ఆకాశంలో మెరుస్తావు.
అంటే పోతానా? భలే సలహా ఇచ్చారులే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా కమలాస.